నువ్వు వెళ్ళి చాక్లెట్ తీసుకురా పో. என்னடா புதுசா இருக்கு, நீ கூப்பிட்டாலே வர ஆள் இல்லையே.
ஏறுங்கம்மா.
ம்
ம் அம்மா, இன்னைக்கு டியூஷன்?
இன்னைக்கு சண்டேப்பா.
ஓ சண்டே. ஆமால, சண்டே சண்டே. ஆ
யாரா அந்த பொண்ணு?
பொண்ணா?
ம் உனக்கு பிடிச்ச அந்த பொண்ணு யாருன்னு கேக்குறேன்.
யார் அந்த பொண்ணு? அப்படிலாம் ஒன்றும் இல்லைம்மா, சும்மா.
டேய் சொல்றா.
அப்படியெல்லாம் ஒன்றும் இல்லைம்மா.
டேய், அந்த வளர்த்தியா இருக்கிற பொண்ணா?
என்னம்மா
ம் அப்போ அந்த குண்டா பப்ளி மாஸ் மாதிரி இருக்கிறவளா?
சும்மா இருமா. என்னம்மா நீ? அப்படியெல்லாம் ஒன்றும் இல்லைம்மா.
அப்ப யாரு சொல்லு?
அம்மா, அந்த பொண்ணுக்கு காதல்னா கூட இன்னும் என்னன்னு தெரியாதுமா.
ஆ
அவங்க என்னதான் இப்போ ப்ளஸ் ஒன் படித்தாலும் அந்த அளவுக்கு மெச்சூரிட்டி இல்லை. ஒரு ரெண்டு வருஷம் போகட்டும், அந்த பொண்ணு யாருன்னு நானே உனக்கு சொல்கிறேன். அப்போ நீ அந்த பொண்ணுக்கிட்ட போய் நான் அவளை காதலிக்கிறேன், அவனா எனக்கு பிடிக்கும்னு சொல்லணும். நீ தான் எங்களை சேர்த்து வைக்கணும். ம்
இல்ல, நீ என்னோட பையன்தானா? இவ்ளோ மெச்சூர்டா யோசிக்கிற? அதான்.
உனக்கு பிடிச்ச அந்த பொண்ணு யாருன்னு கேக்குறேன். ஏண்டா அந்த வளர்த்தியா இருக்கிற பொண்ணா, இல்லன்னா அந்த பப்ளி மாஸ் மாதிரி குண்டா இருக்கிற பொண்ணா?
నువ్వు ఉండుంటే అమ్మా నాకు పెళ్లి జరుగుండేది. ఎవరు చంపితే ఏంట్రా, శేఖర్ చావాలి, నువ్వు గెలవాలి. ఇబ్రహీం బాయ్ నిన్ను కలవాలని నాతో చాలాసార్లు చెప్పాడు. నేను ఆయన ఇక్కడికి తీసుకొచ్చాను.
ఇంకొక వేటు వేసుంటే ఆ శేఖర్ గాడు అక్కడే చచ్చుండేవాడు. కానీ ఆ మలయాళపోడు వచ్చి అడ్డుకున్నాడు. చూడు ముత్తురాజు, ఎవరు చంపితే ఏంటి, నీకు సందర్భం దొరికితే నువ్వు చంపేయి, నాకు సందర్భం దొరికితే నేను చంపేస్తాను. కానీ మొత్తానికి ఆ శేఖర్ చావాలి.
రే, ఫోన్ వస్తుంది వినపడ్డలా?
ఫోన్ వస్తుంది, అందుకని కాల్ పైనేస్తావా?
ఇదిగో.
హలో
శేఖర్, నేను జాన్ మాట్లాడుతున్నాను.
ఎవరు?
జాన్ రా.
జానా? ఏం జాన్?
ఏంటి శేఖర్, ఆ రోజు కూడా మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశానుగా.
సార్, ప్రాణాల్ని కాపాడేసి మీ పాటికి వెళ్ళిపోయారేంటి సార్? నేను మీకు ఒక thanks కూడా చెప్పలేదే సార్.
పర్లేదు Shekhar, how is your health?
Sir
ఇప్పుడు ఆరోగ్యం బాగుందని అడిగాను.
బాగున్నాను సార్.
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పండి సార్.
కాదు, నేరుగా వచ్చి కలుస్తాను. ఇంకో అరగంటలో నేను మెయిన్ రోడ్ దగ్గరికి వస్తాను. మీరు ఇక్కడికి వచ్చేయండి.
అలాగే సార్.
Yeah okay.
కూర్చోండి. ఏం తీసుకుంటారు?
ఏమొద్దు సార్.
సార్?
మీరు ఖచ్చితంగా ఏమైనా తినాల్సిందే.
మీరే ఏదైనా చెప్పండి sir.
Sir okay sir.
Two fruit salad. Shekhar, మీరు నాకు సహాయం చేసి పెట్టాలి.
చెప్పండి సార్.
నేను ఇక్కడ ఇండియా అంతా ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నాను. ఈ strawberry, pineapple, butter fruit.
Sir?
కాదు, ఈ అవకాడో ఉంది కదా,
అవును సార్.
మీ ఊర్లోనే అవి ఎక్కువ పండుతున్నాయి కదా.
అవునవును సార్.
కాస్త మీరు నాకు అది కొనిపెట్టాలి. I mean, మీరు నాతో పాటు పని చేయాలి.
సార్, ఏం చేయాలి, ఏం పని చేయాలని తెలియకుండా ఉన్నాను సార్. నేను మీకు సహాయం చేయలేను సార్. మీరే సార్ నాకు మళ్ళీ మళ్ళీ సహాయం చేస్తున్నారు.
<laughs> తిను. ఇదిగోండి అడ్వాన్స్.
ఎంత?
మీరు చేసే పని అలాంటిది, నాకు అంత లాభం వస్తుంది.
చాలా thanks sir.
ఇంకా శేఖర్, మీరు డ్రింక్స్ చేయకూడదని నేను చెప్పను. ఇక మీదట లోకల్ డ్రింక్స్ మీరు తాకండి. ఇదిగోండి, ఇలాంటి డ్రింక్స్ తాగండి.
నాకా సార్?
<laughs>
రాణి,
అయ్యో, ఏంటండి ఇన్ని డబ్బులా? ఇంత డబ్బు మీకెక్కడిది?
నాకు ఈ డబ్బులు సార్ ఇచ్చారు. సార్ నన్ను ఇందాక పిలిచారు కదా, నాకు ఉద్యోగం దొరికింది.
<laughs>
<laughs> మన కష్టాలన్నీ ఇక మీదట పోతాయి. మనం కూడా మిగతా వాళ్ళలాగా ఉండొచ్చు. ఇక మీదట నేను అక్కడికి వెళ్ళను. నీకు సంతోషమేనా?
అల్లుడు,
ఆ.
మావయ్యా, ఇక మీదట నువ్వు లోకల్ మందు తాగకూడదు, ఓన్లీ ఫారిన్ బ్రాండే.
అల్లుడు, అల్లుడు, అయ్యో
ఎలా? <laughs> హే వద్దు, మందు తాగాను.
పర్లేదు, ఫారెన్ మందే కదా.
ఏంటి సార్ మీరు అక్కడే ఉన్నారు? రండి రండి సార్. ఏంటి సార్ సడన్గా? రండి సార్ రండి. రాణి రాణి, ఒక్క నిమిషం.
ఏంటండి?
రాణి, హే సార్ వచ్చారు. సార్ వచ్చారంటుంటే.
ఓ వస్తున్నా. <laughs> రండి సార్.
సార్ వచ్చారు. హే సార్కు ఒక టీ తీసుకురా. రండి సార్. సార్ కూర్చోండి.
ఏవండి ఇట్లా రండి.
సార్ ఒక్క నిమిషం సార్. ఏంటి?
వెళ్ళి రెండు దిండ్లు తీసుకురండి. రెండు దిండ్లు తీసుకురండి.